కాపాడుతున్నాడు కదా. మరి వీళ్ళందరికీ కూడా మనం ఆహారం ఇవ్వాలి. దేవాన్ భావయతానేనా తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః బోధయంతః పరస్పరం భావయంత అని ఒకళ్ళకొకళ్ళు ఆహారం పెడతారు. దేవతలకు మనం అన్నం పెడుతున్నారు. మనం తినే ఆహారం అంతా ఏ ఫ్యాక్టరీలో తయారు కాదు, భూమిలో పండాలి. భూమిలో పండిందే మనం తింటాం. మరి దేవతలకు అగ్నిలో వేసిందే దేవతలు తింటారు. ఎంత తృప్తి పెడతారు చూడండి. ఒకసారి మనం ఇంద్రాయ స్వాహ అంటే ఎక్కువ పిడికెడు పిడికెడు వేస్తున్నాయి కానీ పనికిరాదు, విద్య వేయాలి. వాళ్ళు తృప్తి పడుతున్నారు. ఇవాళ మనకు భోజనాలు శ్రీనివాస్ గారు మనిషి ముద్ద పెడితే తిని ఊరుకుంటామా? ఇంత ఇంత పెడతామా? దేవుళ్ళకి పెట్టినంత మనం పెడితే ఊరుకుంటామా? ఊరుకోము. అంతేకాదు, వాళ్ళకి పప్పు కావాలి, కూర కావాలి, చారు కావాలి, ఆఖరికి చల్ల కూడా కావాలి, అలా చేయగట్టుకోవడానికి నీళ్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, ఇవన్నీ కావాలి. కానీ భగవంతుడికి అవేం అవసరం లేదు. ఇవన్నీ ఇస్తున్నాడా? దేవుడికి ఇచ్చేంత ఖర్చు మన ఖర్చు ఎక్కువనా, దేవుడి ఖర్చు ఎక్కువనా? ఇప్పుడు చూడండి, మన ఖర్చు ఎక్కువ, దేవుడి ఖర్చు చాలా తక్కువ. మనం అది ఎక్కువ అనుకుంటున్నాం, కానీ చాలా తక్కువ. ఒక నేర్చుకుంటా ఎక్కడి నుండి వాళ్ళకి వేసేది? ఇంతమంది పెడితే అర్ధ కిలో నీళ్ళు, కిలో నీళ్ళు 2 రూపాయలు, అవునా? ఒక కిలో ధాన్యాలు కూడా 2 రూపాయలు. ఇంతమందికి శుద్ధి అయింది, వాళ్ళు సంతోషపడ్డం రా అని చెప్తున్నారు ఆకాశంలో. అంటే వాళ్ళు మనం భావిస్తే సంతోషపడతారు దేవతలు. దేవతలు ఎప్పుడు మన పక్షంలో ఉంటారు, మన కోసం భగవంతుడికి చెబుతూ ఉంటారు, అమ్మా ఇట్లా చేయి, వాళ్ళు కష్టపడుతున్నారు, ఇవన్నీ చేయించు, వాళ్ళు నీకోసం చేస్తున్నారమ్మా, ఒకసారి వాళ్ళని అనుగ్రహించు అని. ఎవరు తపస్సు చేసినా చూడండి, దేవతలు శంకరుని దగ్గరికి వెళ్ళి, బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, విష్ణువు నీకోసం తపస్సు చేస్తున్నాడు, పో తొందరగా పో వరమి అంటారు మన పురాణాలలో చెప్తారు. దేవతలు పోయి చెప్తేనే ఆయన ఇస్తాడు. శంకరా వాడు ప్రత్యక్షమైతే కావయ్యా, వరం ఇయ్యవయ్యా, వాడి తపస్సు బాగున్నది, ఆయన తెలియదా? తెలుసు, అయినా వీళ్ళు పోయి చెప్పాలి, ప్రోటోకాల్ అన్నమాట. అట్లా మనమందరూ అన్ని స్వరూపాలలో ఉన్న పరమాత్ముడిని మనం ఇప్పుడు అర్చించుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు అమ్మవారి యొక్క పీఠము, ఇక్కడ పీఠం మీద అమ్మవారి యొక్క రత్న సింహాసనం, నాలుగు సింహాసనానికి నాలుగు కోళ్ళు ఉంటాయి. మీరంతా లలితా సహస్రనామ పారాయణం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పంచప్రేతాసనాసీన పంచ బ్రహ్మస్వరూపిణి అని ఉంటుందా? అక్కడ ఏముంటుంది? అమ్మవారి యొక్క నాలుగు సింహాసనానికి ఉన్నటువంటి నాలుగు కాళ్ళు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, సదాశివుడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సదాశివుడు. మళ్ళీ ఉండేటువంటి చెక్క ఉంటుంది కదా సింహాసనం మీద, నాలుగు కోళ్ళ మీద, అది సదాశివ స్వరూపం, సదాశివ మహాఫలకాయ నమః. దాని మీద ఎక్కడ కూర్చుంటుంది అమ్మవారు? కామేశ్వరాంక పీఠస్థ, మహాకామేశుడైన ఆ పరమేశ్వరుడి యొక్క ఎడమ తొడ మీద కూర్చుంటుంది. అదంతా మనము ఇక్కడ ఆవాహన చేసాం. ఎక్కడి నుంచి? అతలాది సప్తలోకములు, కింద 6 లోకములు, కింద 7 లోకములు, పైన 6 లోకములు, మధ్యలో భూలోకం. ఇదో రత్నసింహాసనం. ఆ రత్నసింహాసనం మీద ఆ పరమేశ్వరి కామేశ్వరాంగ పీఠస్థ అయి కూర్చున్నటువంటిది ఆ పరదేవత. ఆ పరదేవతను మనం పూజించాలి. ఇప్పుడు ఇంతగా నిన్న పూజించాం కదా, ఇవాళ వాటికి పీఠ దేవత హవనం. ఇప్పుడంతా స్థాపిత దేవత అయిపోయిన పీఠ దేవతలు మనకు కనబడరు. అంటే ఇవి కనబడుతున్నాయి పోకలో గజరబండలో పెట్టి మనం పీఠ దేవతలు ఎక్కడ ఉంటారు? ఆ పీఠం ఎక్కడ ఉంటుంది? పీఠం వేయగలుగుతామా మనం? మరి పీఠం లేకుంటే పూజ ఎట్లా చేసినాం అంటే మానసే కల్పయామి. ఓ కలశం పెట్టి దానికి ఒక కొబ్బరికాయ పెట్టి అందులో నీళ్లు పోసి పంచద్రవ్యాలు వేసి పంచగంధాలు వేసి, అమ్మా ఇదే నీ సింహాసనం, ఇదే నువ్వు ఇక్కడ కూర్చున్నావు. ఓ రెండు తమలపాకులు వేస్తే వాడు వచ్చి కూర్చుంది. మరి ఆమె ఎక్కడ కూర్చుంటుంది? నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనం మీద కూర్చుంటుంది. కింద పాదపీఠం ఉంటుంది. సచామరరమ అవాణి సవ్య దక్షిణ సేవిత. లక్ష్మీదేవి సరస్వతీదేవి ఇద్దరు అమ్మవారికి వింజామరం ఇస్తుంటే కూర్చుంటుంది ఆమె. మనం వింజామరణ ఇస్తున్నాం, ఆ చావరం మీద ఇట్లా అంటే మనం కూర్చుంటాం. అర్ఘ్యం సమర్పయా ఉద్దండం నీళ్ళు పక్కకు వస్తాం, స్నానం సమర్పయామి చెంచా నీళ్ళు అని ఇంత సింపుల్గా అమ్మవారికి మనం చేస్తున్నాం. అది సంతోషపడుతున్నది పరదేవత. ఎందుకోసం? మనం భావిస్తే చాలు సంతోషపడుతుంది. అటువంటి యొక్క ఇప్పుడు పీఠదేవత అంటే మాత్రమే హోమాలు చేసుకుంటూ పోవచ్చు. ఎప్పుడు ఏడాది నుంచి గట్టి చేసినాం, ఎప్పుడు వాళ్ళు అడగలే మేము చెప్పాలి. కనీసం ఇప్పుడన్నా చెప్తే మీ అందరికి, మా శ్రీనివాస్ గారికి అయితే అందరు రావాలి, అందరు రావాలి, ఎంతమంది వస్తే బాగుంటుంది. నిన్న పాపం ఎవరు వస్తారో ఎవరు రారు. మీరంతా కనబడితే అమ్మవారు సంతోషపడుతుంది. ఇంకోటి తెలుసా మీ అందరికీ ఒక రహస్యం ఏంటంటే, మన వాళ్ళంతా ఈ నవచండి వద్దు అంటే వాళ్ళు కోరి చేయించుకున్నారు, కోరి చేయించుకున్నారు. వాళ్ళు వద్దనుకున్నాం, వద్దనుకున్నాక ఎట్లా వద్దనుకుంటావురా నువ్వు చెయ్యి అని అమ్మవారు ఆజ్ఞ ఇచ్చిందండి. ఎంత ధన్యం, నిజంగా అద్భుతం అండి. ఆజ్ఞ ఇచ్చి చేయించుకోవడం ఇక్కడ నిజంగా అమ్మవారు ఉంది. అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షంగా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి తప్పకుండా అనుగ్రహిస్తుంది. దానికి అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. మేము 2017లో మేము ప్రతిష్ఠ చేసుకున్నాము. మేము మధ్యాహ్నం.
కాలంలో ఈ దేవతాహ్వానం చేసి కలశ స్థాపన అన్ని చేసి మధ్యాహ్నం విశ్రాంతి కోసం ఆ గదిలోకి వెళితే పెద్ద గాలి దుమారం, ఇదంతా అవన్నీ సిల్క్ పందిర్లు వేయించింది శ్రీనివాస్ గారు. ఆ ఇనుప బొంగులు వారు పెద్ద ఆ పందిర్లు వేయించిండు గుడి చుట్టూ. ఒక అరగంటలో మొత్తం పెద్ద గాలి దుమారం వర్షం వచ్చి మొత్తం పందిళ్ళు పడిపోయింది. మొత్తం పందిళ్ళు, ఒక్క పందిళ్ళు, ఒక్క గుంత లేదండి. ఆ మూలకు యాగశాల ఉన్నది. మా ఋత్వికులం మేము రాజు కలశం ఉన్నది, దీపం పెట్టాము, అవి ఎట్లయినాయో ఏమైనాయో చూద్దామని వస్తే అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. అయ్యగారు మిమ్మల్ని మేము లోపలికి పోనీయం, ఇప్పుడు మేము మీరు లోపలికి రానికి వీలే లేదు, అయినా చూసి వస్తాం, చూడడానికి వీలేదు, మా యాగశాల ఎట్లుందో మళ్ళా వేయిస్తారు, అవసరం ఉంటే మళ్ళా మొత్తం మంత్రాలు చదువుకోండి, కానీ ఇప్పుడు మేము పోనీయం. ఓ 2-3 గంటల తర్వాత 4, 5 అయింది, అన్ని క్లియర్ చేసిన తర్వాత అప్పుడు మేము లోపలికి పోతే విచిత్రం తెలుసా, కలశం మీద పూజ చేసి పెట్టేటటువంటి పువ్వు కూడా కింద పడలే, పువ్వు కూడా కింద పడలే, ఏం కాలే, మొత్తం గుంతలు ఊడిపోయినాయి. కానీ ఆ యజ్ఞశాల 16 గుంతలు కట్టి ఇనుప గుంతలే పడిపోయినాయి, కట్టే ఉన్నాయి, మీద వేసిన తడకలు అట్లనే ఉన్నాయి, లోపల దీపం పెట్టింది అట్లనే ఉంది, నందాదీపం అట్లనే ఉంది. కలశాల మీద పెట్టిన ఒక్క పువ్వు కూడా పక్కకు జరగలే గంత గాలిలో. ఇప్పుడు అమ్మవారి యొక్క దయ ఉన్నట్టా లేనట్టా? అమ్మవారి దయ ఎంత దయ ఉంటే ఇక్కడ మనకి వెలిసింది చెప్పండి. ఎక్కడున్నా మంచి పనులు చేసేవాడు తక్కువ. నెలకొక చండీయాగం చేసేవాడు లేరు. పోని చేసేవాడున్నా చేయించేవాడు దొరకడు కష్టం. చేసేవాడున్నా చేయించేవాడు దొరకడు కష్టం. చేసించేవాడున్నా చేసేవాడు దొరకడు కష్టం. ఆయన ప్రతి నెలకు ఒక చండీ హోమం అమ్మవారి ప్రీతిగా చేస్తున్నాడు. చూడండి, ఎంత ఒక్క చండీ హోమం చేస్తే 50 కిలోమీటర్ల యొక్క పరిధిలో దాని యొక్క సత్ప్రభావాలు ఉంటాయి అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. 50 కిలోమీటర్ల పరిధిలో ఇటు ప్రజ్ఞాపూర్ దాకా పోతుంది, ఇటు కామారెడ్డి దాకా పోతుంది, ఇటు దాదాపు కరీంనగర్ దాటిపోతుంది. ఇటు చూసుకొని పోతే దాదాపు ఓ మరిమండ అవతల తిమ్మాపురం ఎక్కడో ఆ ఊరు దాకా 50 కిలోమీటర్ల పరిధిలో దీని యొక్క ప్రభావం ఉంటుంది. అంత గొప్పదైనటువంటి యొక్క చండీ హవనం, నవచండి. అప్పుడంతా ఇదివరదాకా ప్రతి నెలకు ఒక్కొక్కసారి చేసేవారు. ఇది నవచండి, 9 చండీ పారాయణాలు చేసి ఒక్క హోమం చేస్తున్నాం. అట్లాగే సహస్ర మోదక హవనం, గణపతికి 1000 మోదకాలు ఇదివరదాకా మన వాళ్ళు చేసిన మీరంతా చేసిన మోదకాలతో ఇప్పుడు హవనం జరుగుతుంది. అంతకంటే ముందు ఇప్పుడు పీఠదేవత హవనం అయినాక మోదక హవనం వచ్చింది.